నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అభ్యుదయ ఫౌండేషన్ సీఈఓ nandha kishor గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం కిషోర్ గారు.
నమస్తే అండి. నమస్తే.
nandha kishor గారు, పంచభూతాలు గాలి, నీరు, నిప్పు, నేల, ఆకాశం. ఈ పంచభూతాలకి సంబంధించి మనకున్నటువంటి దేవాలయాలు ఎంతో అద్భుతమైనటువంటి శక్తి కేంద్రాలు అని చెబుతారు. అవి ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఎనర్జీని మనం ఎలా అందుకోగలుగుతాము, తెలియనటువంటి కోణంలో తెలియచేస్తారా మా అందరికీ అసలు అక్కడ ఉన్నటువంటి శక్తి ఏంటనేది?
ఈ పంచభూతాల శక్తి మనం ఏదైతే మన కంటికి కనిపించేదే కదా, ఇవన్నీ మీరు నేను సృష్టించినవి కాదు, దేవుడు సృష్టించింది, ఈ గాడ్స్ క్రియేషన్.
గాడ్స్ క్రియేషన్ ఇవి ఖచ్చితంగా.
సో నేను నమ్మను అనేదానికి ఛాన్స్ లేదు. సో నేను నమ్మను అనేదానికి కనపడుతున్నాయి మనకి.
ఎందుకంటే అక్కడ కనపడుతుంది కాబట్టి.
ఈ గాలి గాలి మనం పీలుస్తున్నాం. ఆయన ఉండే ఫైవ్ ఎలిమెంట్స్ ప్రతి ఒక్కరూ వాడుకుంటున్నాం. ఈ ఫైవ్ ఎలిమెంట్స్ శక్తి కొన్ని దేవాలయాల్లో ఒక ఫైవ్ ప్లేసెస్లో, ఫైవ్ టెంపుల్స్లో ఉందండి, నిక్షిప్తమైంది. ఈ ఎనర్జీ మన ఎక్స్పీరియన్స్ కావాలి అంటే, పంచభూతాల శక్తి ప్రతి ఒక్కరూ కావాలి అంటే ఒక ఐదు టెంపుల్స్ ఉన్నాయి మన సౌత్ ఇండియాలో.
యా,
ఆ ఫస్ట్ టెంపుల్ వచ్చి చిదంబరం.
చిదంబరం
ఇప్పటికీ మనం చిదంబరం టెంపుల్, చిదంబర రహస్యం, చిదంబర రహస్యం, చిదంబర రహస్యం అంటుంటారు.
అని చెప్తూ ఉంటారు నిజంగా.
చిదంబరంలో మీరు గర్భాలయంలో చూసినట్లయితే ఒక తెల్లని గుడ్డతో కప్పబడి ఉంటుంది, వస్త్రంతో కప్పబడి ఉంటుంది. ఆ వస్త్రం వెనకాల ఏమీ ఉండదు. దాని వెనకాల ఏముందనేది ఈరోజు మిలియన్ డాలర్స్ క్వశ్చన్. సో అక్కడ ఏంటి అంటే అది ఆకాశతత్వానికి సంబంధించింది చిదంబరం. సో స్కై నుంచి వచ్చే డైరెక్ట్ కాస్మిక్ ఎనర్జీ డైరెక్ట్గా అక్కడికి వస్తుంది ఆ గర్భాలయానికి, ఆ ఎనర్జీ పాయింట్.
ఓకే.
సో మనకు ఏన్షియంట్ సేజెస్ ఏం చేసేవాళ్ళంటే హై ఎలక్ట్రోమాగ్నెటిక్ ప్రదేశాలు ఏవేవి ఉన్నాయో అవి గుర్తించారు వాళ్ళ సూక్ష్మ దృష్టితో, వాళ్ళ జ్ఞాన దృష్టితో. అక్కడ దేవాలయాల నిర్మాణం అనేది జరిగింది. ఆ చేయడం వల్ల ఆ హై జియో మ్యాగ్నెటిక్ పవర్ ఉండడం వల్ల అక్కడ ఎనర్జీ పాయింట్స్ అన్నీ యాక్టివేట్ అవుతాయి. సో రెండు రకాలు, ఒకటి మన ఋషులు కట్టినవి, రెండు స్వయంభూ క్షేత్రాలు, దేవుడే వచ్చి వచ్చిన క్షేత్రాలు. అవి ఆటోమేటిక్గా హై జియో మ్యాగ్నెటిక్గా ఏర్పడిపోయాయి, ఇంకా ఆయనే వచ్చి కింద కూర్చున్నాక. సో ఇది డైరెక్ట్గా మన స్కైతో ఇంటర్లింక్ అయి ఉంటుంది. అందుకే ఆ జీరో మ్యాగ్నెటిక్ వాల్యూ వల్ల హైగా ఉండడం వల్ల మీరు ఆ గర్భాలయం దగ్గరకు వచ్చేసరికి మీరు థాట్లెస్ అయిపోతారు.
Cosmic energy.
మీ థాట్స్ అన్నీ జీరో అయిపోతాయి.
Oh
జీరో అయిపోయి, నేను ఎందుకు మళ్ళీ చెప్తున్నా అంటే, మీ ఎనర్జీస్ మీరు చూడాలనుకుంటే, మీ బాడీ వితిన్లో ఏం జరుగుతుందా ఆ ఎనర్జీ పాయింట్స్ చూడాలనుకుంటే ఆ గర్భాలయం ముందు ఒక ఐదు నిమిషాలు మీరు కళ్ళు మూసుకుంటే మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు మీ ఒంట్లో ఏ శక్తి ఉందో. It is proven, this is proven అండి.
but
ఆ చిదంబరంలో మీరు ఆ ముందర నిలబడి, కరెక్ట్గా గర్భాలయం ముందర నిలబడి అన్నీ జీరో అయిపోతాయి.
five minutes.
మీ థాట్స్ మీరు అన్నీ జీరో అయిపోతారు. మీ ఇంటర్నల్గా మీ బాడీలో ఉన్న ఎనర్జీ ఏదైతే ఉందో ఆ ఎనర్జీని మీరు అక్కడ ఎక్స్పీరియన్స్ అవుతారు. అది చిదంబరం. సో రెండో దగ్గరికి వచ్చేసరికి అరుణాచలం. ఇంకా అరుణాచలం మీకు ఇంకా అందరూ తెలిసిందే.
చాలా చాలా అద్భుతమైన ప్రదేశం.
సో ఈ అరుణాచలంలో ఉన్న ఒక మెడికల్ బెనిఫిట్ కూడా ఒకటి ఉందండి. ఏంటి అంటే మీరు గిరివాలం ఎవరైతే చేస్తారో ఆ గిరివాలం చేయడం వల్ల ఆ ప్రదేశంలో కింద ఆ రాళ్ళు, ఆ ఎర్త్ మెటల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ యాంప్లిఫికేషన్ జరిగి ఎనర్జీ సోర్స్గా ఏర్పడాయి. సో ఆ ఎనర్జీ సెంటర్లో మీరు ఆ గిరివాలం కరెక్ట్గా పద్నాలుగు కిలోమీటర్లు చేయడం వల్ల అవకాశం ఉన్నవాళ్ళు మ్యాక్సిమం అందరూ బేర్ ఫుట్తో చేయడం మంచిదండి.
ఫోర్టీన్ కిలోమీటర్స్.
ఎందుకు బేర్ ఫుట్ పాదాలతో అంటే అవి ప్లగ్ఇన్ పాయింట్స్. పాదాలు అనేవి మీరు ఎప్పుడైతే నడుస్తారో ఆ ఎనర్జీ ఆ పాదాల రూపంలో మన శరీరంలోకి ఎంటర్ అవుతుంది. ఫస్ట్ మూలాధారం నుంచి ఎంటర్ అవుతూ వస్తుంది. సో ఈ ఎనర్జీ చేయడం వల్ల పిత్త దోషం, ఆయుర్వేదిక్లో మీకు మూడు రకాల దోషాలు చెప్తారు, వాత, కఫ, పిత్త.
మూడు
ఈ పిత్త దోషం అలైన్మెంట్ అనేది ఆటోమేటిక్గా జరగదు. గిరివాలం ఎవరైతే బేర్ ఫుట్తో నడ నడుస్తారో, నడిచే అవకాశం ఉందో, అంటే బాగలేని వాళ్ళు, వయోవృద్ధులు వీళ్ళందరూ కాదండి, ఎందుకంటే ఆటోమేటిక్ అలైన్మెంట్ జరగద్ది.
ఉంటారు.
బట్ బేర్ ఫుట్తో చేయడం వల్ల కొంచెం స్పీడ్గా ఎక్కువసార్లు అలైన్మెంట్ జరగదు. మీరు ముందు కావాలంటే మీరు పిత్తదోషం మీరు చెక్ చేసుకొని వచ్చి ప్రదక్షిణ చేసిన ఒక పదహారున్నర నిమిషం తర్వాత మళ్ళీ మీరు కానీ చెక్ చేసుకోగలిగితే మీ పిత్తదోషం అలైన్మెంట్ బ్యాలెన్స్ అయింటుంది.
ఓ
అది అరుణాచలం. సో మూడోది వచ్చేసరికి ఏకాంబేశ్వర లింగం కంచి.
ఏకాంబరేశ్వరి,
సో నాలుగోది వచ్చేసరికి జంబుకేశ్వర్. ఐదోది వచ్చేసరికి మన వాయులింగం కాళహస్తి.
శ్రీకాళహస్తి.
ఈ పంచభూతాలు దీంట్లో ఈ వాయులింగం కాళహస్తిలో కూడా ఎవరైతే లంగ్స్కి సంబంధించినవి, ఊపిరితిత్తుల సమస్యలు, లంగ్ క్యాన్సర్ లాంటి భయంకర వ్యాధులు ఇవి ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఒక రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు ఆ వాయులింగం ముందర నిలబడుకొని కుడి చేయి పక్క వెలుగుతున్న జ్యోతి, నిరంతరం వెలిగే అఖండ జ్యోతిని చూస్తారు. ఆ జ్యోతిలో నుంచి వచ్చే ఎనర్జీ మన ఎనర్జీ పాయింట్స్ అన్ని దాదాపు మూడు చక్రాలు యాక్టివేట్ చేసి ఆ లంగ్స్కి సంబంధించిన చక్రాన్ని యాక్టివేట్ చేసి పెడుతుందండి. అక్కడ జస్ట్ అలా నిలబడుకొని వెళ్ళిపోతే చాలు, ఆ దీపాన్ని చూస్తుంటే కూడా.
కొంచెం చూపు తీక్షణగా.
సో దానివల్ల కూడా మీకు ఆటోమేటిక్గా మెడికల్ బెనిఫిట్ ఉంది. కాళహస్తిలో మీరు ఊపిరితిత్తులకు సంబంధించిన ఎలాంటి రుగ్మతలైనా సరే మీరు వెళ్ళి అక్కడ ఒక్క నిమిషం దేవుడి ముందరగా నిలబడగలిగితే మీకు ఆటోమేటిక్గా అలైన్మెంట్ జరుగుతుందండి. ఇది కాళహస్తి పంచభూతాలు.
ఇలా కొన్ని దేవాలయాల్లో అసలు ఎక్కువసేపు ఉండలేమండి. ఎందుకు ఆ భావన కలుగుతుంది? ఎందుకు ఎక్కువసేపు ఉండలేకపోతున్నాము, వెళ్ళిపోదామనే ఆలోచన వస్తుంది. మీ కొంతమంది చెప్తూ ఉంటారు, అక్కడ ఎందుకు ఎక్కువసేపు ఉండలేకపోయాము, గబగబా దర్శనం చేసుకుని వచ్చేసాము, రెండు నిమిషాలే కూర్చున్నాము అని అంటారు.
సో అది డిపెండ్స్ ఆన్ ఇంటర్ప్రిటేషన్స్ అండి.
అంతేనా?
సో అది వాళ్ళ ఓన్ సైకలాజికల్ ఇష్యూస్. సో అంటే ఈ వీళ్ళ బాడీలో ఉండే ఎనర్జీ పాయింట్స్, అక్కడుండే ఎనర్జీ పాయింట్స్, వాటి మధ్య జరిగే ఆ ఎక్స్చేంజ్ ఆఫ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఆ రిసీవింగ్లో దీంట్లో అవి కొంచెం రిపల్షన్స్ కూడా అవుతుంటాయి. ఎనర్జీ అనేది రిపల్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఆ రిపల్సివ్ అయినప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళు ఎక్కువసేపు అక్కడ ఉండలేరు.
సో దాంట్లో ఇంకొక థీరీ కూడా ఉంది, it's an digger deeper. ఇంకొక థీరీలో కూడా అక్కడ ఎనర్జీ ఒక్కొక్కసారి మన బాడీలో మనకు తెలియకుండా ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువసేపు ఉండలేరు.
Maybe this is the reason అవ్వచ్చు.
Negative energy మీ బాడీలో మనకు రోజు మనం చేయడం వల్ల మన నెగిటివ్ ఎనర్జీ, మనం పాజిటివ్ ఎనర్జీ డెవలప్ చేసుకోవడానికన్నా నెగిటివ్ ఎనర్జీ ఫస్ట్ ఇనిషియల్గా చాలా బాగా డెవలప్ చేసుకుంటాం.
<chuckles>
సో we are expertiser అనమాట దాంట్లో.
అవునా? అంటే మన మన చుట్టూ ఉండే వ్యక్తులే కావచ్చు, పరిస్థితులే కావచ్చు, ఏదైనా మనం వెళ్ళే ప్రదేశాలు కొన్ని.
ఏ మన ఉన్న శాస్త్రం ప్రకారం మీ ఆలోచన ఏదైతే ఉందో, మనం ఆ టైంలో సనాతన ధర్మం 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 అని చెప్పేవాళ్ళు. కానీ అసలు సనాతన ధర్మంకి ఒక రైట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు జీవన విధానం, ఆ టైంలో ఏదైతే జీవన విధానం ఉందో అదే ధర్మం అనేవాళ్ళు. దాంతోపాటు ఇంకా అన్నీ యాడ్ ఆన్స్.
అవును.
సో మెయిన్ వచ్చి జీవన విధానం. ఈ జీవన విధానం లైఫ్ స్టైల్కి వచ్చేసరికి ఇప్పుడు మనదంతా మారిపోయి అసలు టోటల్ అసలు మన కాన్సెప్ట్లో ఇప్పుడు ఎవరన్నా మీ బాడీలో ఎనర్జీ పాయింట్స్ ఉన్నాయంటే స్కాన్లో కనిపిస్తాయా అని అడుగుతారు.
<chuckles> <chuckles> అలా అయిపోయింది.
ఏ ఎంఆర్ఐ తీసుకోవాలండి, ఏది చేసుకుంటే నా ఎనర్జీ పాయింట్స్. సో ఇవన్నీ మీరు ఎక్కడ నమ్మాల్సి వస్తుంది అంటే ఆ బ్యాలెన్స్డ్ నేచర్ ఉంది కాబట్టి ఇవి నమ్మాల్సి వస్తుంది. సో ఆ విధంగా మనోరు మోర్ లాజికల్ అయిపోయి మోర్ తెలివైన వాళ్ళు అయిపోయి, అప్పుడు సెన్స్ అండ్ సైన్స్ ఉండేది, ఇప్పుడు సైన్స్ మాత్రమే మిగిలింది.
<chuckles>
సో ఈ సైన్స్ కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ మనలో ఉండేవన్నీ మర్చిపోయారు. మనలో అసలు ఏ ఉంటే ఇవన్నీ జరుగుతున్నాయి. సి మీరు అట్లా అనుకుంటే లాజికల్గా చెప్పే వాళ్ళకి కూడా మరణం తర్వాత మనం ఏమవుతాం మనకు తెలియదు.
అదొక పెద్ద క్వశ్చన్ కదండి.
పెద్ద క్వశ్చన్ ఇప్పటికీ. మేధావులు ఎంతోమంది దాన్ని ఎన్ని చేసినా ఈ రోజుకి ఒక ప్రతిష్టమైన ఆన్సర్ లేదు దానికి.
చెప్పలేం.
సో రెండోది, మీరు పుట్టక మునుపు ఏందో మీరు తెలియదు.
అది కూడా నిజమే.
వీటికి ఎక్కడ సైన్స్, అందుకే
ముందేంటి తర్వాత ఏమవుతాము అనేది.
అందుకే దే ఒక నానుడి కూడా ఉంటుంది, spirituality begins when science ends. Science ఎక్కడైతే ఎండ్ అవుతుందో స్పిరిచువాలిటీ అక్కడ మొదలవుతుంది అంటారు. సైన్స్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో స్పిరిచువాలిటీ అక్కడ మొదలవుతుంది.
అక్కడ.
సో ఇలాంటి వాటిని డీకోడ్ చేయడానికి మీ స్పిరిచువాలిటీ పనికి వస్తుంది.